Hello, yes, welcome to our channel. So ఇప్పటి వరకు మనం చాలా హెల్త్ వీడియోస్ చేసే ఉన్నాం కదా. సో ఇప్పుడు ఇంకో కొత్త కోణంతో మీ ముందుకైతే వచ్చేసాను. నిజంగా ప్రెగ్నెన్సీ టైంలో వాళ్ళకి చాలా పీస్ఫుల్ మైండ్ కావాలి అంటారు, అంటే స్ట్రెస్ఫుల్గా ఉండాలి అని. సో గర్భంలోంచి శిశువుకి మంచి మాటలు నేర్పించుకుంటూ వస్తే వాళ్ళు పుట్టిన తర్వాత కూడా పెరిగే విధానం కూడా డిఫరెంట్ ఉంటుంది అంటూ ఉంటారు. సో మన పురాణంలో కూడా చాలానే విని ఉంటాము కదా. సో ఈరోజు ఈ విషయాలన్నీ మనతో షేర్ చేసుకోవడానికి మైండ్ఫుల్ ప్రెగ్నెన్సీ కోచ్ అనురాగ గారు ఉన్నారు. మాట్లాడేద్దాం. హాయ్ అండి.
Hello ma'am.
Yeah, ఎలా ఉన్నారు?
I'm good అండి, మీరు ఎలా ఉన్నారు?
Yeah, super. So చాలా మందికి వీటి విషయంలో నిజంగా అవసరమా అసలు అంటే లైక్ తెలుగులో మనం దీన్ని గర్భ సంస్కార అంటూ ఉంటారు.
ఎస్
సో నిజంగా ప్రెగ్నెన్సీ టైంలో ఇది అవసరం అంటారా? అసలు గర్భ సంస్కార అంటే ఏంటి?
ఎస్ అండి, చాలా చాలా అవసరం అండి గర్భ సంస్కార. అండ్ గర్భ సంస్కార అంటే ఏంటి అని అంటే ప్రెగ్నెంట్ కపుల్ యొక్క లైఫ్ స్టైల్ అని చెప్పొచ్చు సింపుల్గా చెప్పాలంటే.
ఓకే.
అది కూడా పాజిటివ్ లైఫ్ స్టైల్ ఉండాలి. సో వాళ్ళు ఒక పాజిటివ్ స్ట్రక్చర్ లైఫ్ స్టైల్ని ఫాలో అవుతూ యాజ్ పర్ our Vedas Puranas ప్రకారము గర్భ సంస్కారంలో ఏం చెప్పారో ఆ ప్రాక్టీసెస్ని ప్రాక్టీస్ చేస్తూ పాజిటివ్ లైఫ్ స్టైల్ని లీడ్ చేయాలన్నమాట.
ఓకే.
సో ఎందుకు లీడ్ చేయాలి అని అంటే ప్రెగ్నెన్సీ టైంలో మదర్ ఏదైతే ఎమోషన్స్ ఫీల్ అవుతారో అవే ఎమోషన్స్ని బేబీ కూడా ఫీల్ అవుతుంది.
నిజంగానే ఫీల్ అవుతారా మేడం?
ఎస్ అండి, ఎస్ అండి. ఎలా చెప్తున్నాను నేనంటే బేబీ గర్భంలో నుంచి వింటుంది.
మనం ఏం మాట్లాడుకున్నా.
Yes yes, మనం ఏం మాట్లాడుకున్నా బేబీ వింటుంది.
okay.
వాళ్ళకి 5th month నుంచే హీరింగ్ కెపాసిటీ వచ్చేస్తుంది.
ఓకే.
మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, మనందరికీ తెలిసిన స్టోరీయే, మహాభారతంలో అభిమన్యుని స్టోరీ.
ఓకే.
సో అభిమన్యుడు గర్భంలో ఉన్నప్పుడు వాళ్ళ ఫాదర్ అర్జునుడు పద్మవ్యూహం గురించి సుభద్రకు చెప్తున్నప్పుడు విన్నాడు. ఆ తర్వాత అభిమన్యుడు పుట్టాక ఏనాడు ఆ పద్మవ్యూహం అనే పదం వినలేదట అండ్ నేర్చుకోలేదట. అతనికి 16-17 ఇయర్స్ ఆ టైంలో కురుక్షేత్రాలో పద్మవ్యూహం పన్నినప్పుడు నేను పద్మవ్యూహాన్ని ఛేదిస్తానని చెప్పేసి వెళ్ళి పద్మవ్యూహాన్ని ఛేదించాడు.
వావ్! ఓకే.
అంటే గర్భస్థ శిశువు వింటుంది, నేర్చుకుంటుంది, గుర్తుంచుకుంటుంది అండ్ పుట్టాక ఇంప్లిమెంట్ చేస్తుంది.
ఓకే. సో అంటే అందుకనే మనము అంటే ప్రెగ్నెన్సీ టైంలో ఏదైనా సరే మంచే మాట్లాడాలి అంటూ ఉంటారు.
Yes yes, మంచి విషయాలు చూడాలి, మంచి విషయాలు చదవాలి, మంచి స్టోరీస్ చదవాలి, ఎస్ ఎస్, మంచి సాత్విక ఆహారం కూడా తీసుకోవాలి.
okay. మంచివి వినాలి.
అండ్ మా మదర్ యొక్క ఆలోచనలు కూడా బేబీపై ఎఫెక్ట్ అవుతాయి. సో మదర్ ఎలాంటి సంకల్పం తీసుకుంటే బేబీ కూడా ఆ సంకల్పంతోనే పుడతాడు. తనకి తను అంటే I mean తన లైఫ్ మొత్తంలో ఆ సంస్కారాలనే ఫాలో అవుతాడు.
ఓకే. సో మనం ఏదైతే అనుకున్నామో ఫిఫ్త్ మంత్ వచ్చిన దగ్గర నుంచి ఇంప్లిమెంటేషన్ అవుతుందా, లేదు అంటే అసలు స్టార్టింగ్ నుంచే వాళ్ళు ఇంప్లిమెంట్ చేసుకుంటారు లోపల బేబీ?
వినడము ఫిఫ్త్ మంత్ నుంచే అండి. బట్ ఎప్పుడైతే కన్సెప్షన్ అవుతుందో దానికన్నా ముందు నుంచే మన ఆ ప్రెగ్నెంట్ కపుల్ యొక్క ఆలోచనలను బట్టే ఆ బేబీస్ అనేది డెవలప్ అవడం జరుగుతుంది.
డెవలప్ అవుతుంటాయి. ఓకే.
అంటే వాళ్ళకి బ్రెయిన్ డెవలప్మెంట్ అవుతుంది కదండి. బ్రెయిన్లో ఈ మదర్ ఫాదర్ చేసేటివన్నీ ఇంప్రింట్ అయిపోతాయి అన్నమాట.
ఓకే.
సో ఈ గర్భ సంస్కారం అనేది ఎప్పుడు స్టార్ట్ చేయాలంటే ప్రెగ్నెన్సీ స్టార్ట్ వాళ్ళు కన్సీవ్ అవ్వక ముందు నుంచే స్టార్ట్ చేయాలి.
అంటే లైక్ వాళ్ళు ప్లానింగ్ టైంలో.
ఎస్, ప్లానింగ్ టైం నుంచే స్టార్ట్ చేయాలి. ఆ తర్వాత ఒకవేళ వీలు కాలేదనుకోండి, ప్రెగ్నెన్సీ వచ్చాక కూడా స్టార్ట్ చేయొచ్చు. లేదా వాళ్ళకి ఏ టైంలో గర్భ సంస్కారం గురించి తెలుస్తుందో ఆ టైం నుంచి స్టార్ట్ చేయొచ్చు.
ఓకే. ఫర్ ఎగ్జాంపుల్ ఏ విధంగా స్టార్ట్ చేయొచ్చు అంటారు?
సో మేము నా క్లాసెస్లో ఏం తీసుకుంటానంటే, నా క్లాసెస్లో నేను మైండ్ఫుల్నెస్ యాక్టివిటీస్ చేయిస్తానండి. For example breathing exercises, pranayama, meditation, visualization, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ మేము చేపిస్తాం. అలాగే బ్రెయిన్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తాము, సెన్సరీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయిస్తాము. అండ్ మదర్కి ప్రెగ్నెన్సీ గురించి ప్రాపర్ అవేర్నెస్ ఇస్తాం. సో దాంతో ఏమవుతుంది అంటే డెలివరీకి కానీ ఫ్యూచర్లో పేరెంటింగ్కి కానీ మదర్ కాన్ఫిడెంట్గా ఉంటారనమాట.
ఓకే.
సో దాంతో ఫ్యూచర్లో వచ్చే పేరెంటింగ్ ఇష్యూస్ నుంచి కూడా ప్రెగ్నెన్సీ నుంచే ప్రిపేర్ అవ్వచ్చు.
ఓకే. సో అంటే ప్రెగ్నెన్సీ టైంలో చాలామంది కూడా ఎక్కువ కోప్పడిపోవడము, లేదు అని అంటే వేరే వాళ్ళ గురించి మాట్లాడుకోవడం, ఇవన్నీ వింటూ ఉంటాం. అంటే నార్మల్ టైం కంటే ఈ టైంలో ఇంకెక్కువ, అంటే ఫ్రీ టైం ఉంటుంది కాబట్టి ఇవన్నీ చేస్తూ ఉంటారు. బట్ అసలు ఇలాంటివి చేయకూడదు అంటూ ఉంటారు. ఇవి ఎలా బేబీ పైన ఎఫెక్ట్ చూపిస్తాయి అంటారు?
ఎస్ అండి, తప్పకుండా ఈ మదర్ యొక్క ఎన్విరాన్మెంట్ బేబీపై తప్పకుండా ప్రభావం చూపిస్తుంది. ఈవెన్ మదర్ థాట్స్ ఎలాగ ప్రభావం చూపిస్తాయో, మదర్ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా కూడా తన చుట్టూ ఉన్న పరిస్థితులు కూడా బేబీపై ఎఫెక్ట్ అవుతాయి.
ఓకే.
ఎలాగంటే లైక్ ఏ స్పాంజ్ అనమాట. స్పాంజ్ ఎలా అక్కడ ఎలాంటి వాటర్ ఉన్నా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. అది మడ్ వాటర్ అయినా సరే, ప్యూర్ వాటర్ అయినా సరే.
అవును. ఏదైనా, అవును.
సో జస్ట్ లైక్ అంతే అనమాట. బేబీస్ కూడా అంతే, అక్కడ పాజిటివ్ థింగ్స్ ఉన్న పాజిటివ్ని అబ్జర్వ్ చేసుకుంటారు, నెగిటివ్ ఉంటే నెగిటివ్ని కూడా అబ్జర్వ్ చేసుకుంటారు.
ఓకే.
సో మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
షూర్.
సో మన పురాణాల్లో ఉన్న ఒక ఎగ్జాంపుల్ భక్త ప్రహ్లాద. భక్త ప్రహ్లాద స్టోరీ తెలుసు కదండి మీకు?
యా.
ఎస్, భక్త ప్రహ్లాద హిరణ్యకశిపుడు అనే రాక్షసుని కొడుకు కదా.
అవును.
సో అండ్ అతను మహావిష్ణు యొక్క మహాభక్తుడు.
అదెలా జరిగింది అంటే రాక్షసుని కొడుకు మహావిష్ణు భక్తుడు ఎలా అయ్యాడు అని అంటే, భక్త ప్రహ్లాదుని యొక్క తల్లి కాయాదు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నారద మహాముని ఆశ్రమంలో ఉంది.
ఓకే.
ఆశ్రమం అంటే ఇంకా జనరల్గా మనకు తెలుసు కదండి, అక్కడ ఎప్పుడు ఎస్ ప్లెజెంట్గా ఉంటుంది, వేదాలు చదువుతుంటారు, వేద పఠనం అవుతుంటుంది, విద్యార్థులకు వేద పాఠశాల ఉంటుంది, అండ్ ఎప్పుడు యజ్ఞాలు యాగాలు ఏవో ఒకటి అవుతుంటాయి, అండ్ సాత్విక ఆహారం కూడా ఉంటుంది అక్కడ.
అవును. ప్లెజెంట్‌గా ఉంటుంది. యెస్. అవును. హ్మ్. అవును. జరుగుతుంది. అవును. హ్మ్.
వీటన్నింటితో పాటు నారద మహాముని ప్రతిరోజు విష్ణు పురాణాన్ని చెప్పేవాడు. సో అది గర్భంలో ఉన్న భక్త ప్రహ్లాదుడు విన్నాడు. ఆ త్రూ అవుట్ ప్రెగ్నెన్సీ ఆ విష్ణు పురాణం వినడం ద్వారా అతను పరమ భక్తుడైపోయాడు విష్ణుమూర్తికి.
ఓకే. ఓకే. తల్లి కడుపులో ఉన్నప్పటి నుంచే.
ఎస్ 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 అంటే దీన్నే మనం సైంటిఫిక్ ఏమంటామంటే ఎపిజెనెటిక్స్ అంటాం.
హ్మ్. ఓకే.
మదర్ యొక్క ఎన్విరాన్మెంట్ కూడా బేబీని చేంజ్ చేస్తుంది.
ఎఫెక్ట్ చేస్తుంది.
ఈవెన్ జీన్స్, తిన రాక్షస వంశానికి చెందినవాడు అయినప్పటికీ మహావిష్ణువు పరమ భక్తుడయ్యాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇలా మదర్ యొక్క ఎన్విరాన్మెంట్ బేబీపై ఎఫెక్ట్ అవుతుంది.
Okay madam. Thank you so much. చాలా మందికి గర్భ సంస్కార గురించి ఐడియా ఉండకపోవచ్చు. సో, అందుకని మీతోటి ఒక చిన్న ప్రయత్నం అనేది చేసాం. Thank you so much madam.
Thank you అండి.